ఈ మధ్య చిలక ప్రశాంత్ కిషోర్ ఉన్నారు కదా, చిలక ప్రశాంత్ కిషోర్ ఓయబో చిలుక పలుకులు వలుకుతూ చంద్రబాబుకి అన్ని సీట్లు వస్తాయి, జగన్కి రావు, అదిగో జగన్ డైరెక్ట్ బటన్ నొక్కడం తప్ప ఏం చేశాడు, డెవలప్మెంట్ ఏముంది, అది ఇది అని చెప్పి రకరకాలుగా జాతీయ మీడియాతో మాట్లాడుతూ ప్లస్ కొన్ని వేదికల మీద మాట్లాడుతూ అబ్బో నన్ను మించిన మేధావి లేదని చెప్పి శాలువా కప్పుకొని ప్రత్యేక ఫ్లైట్ చేసుకొని చంద్రబాబు దగ్గరికి విజయవాడ వచ్చి హైదరాబాద్ వచ్చి అండ్ ఈయన చెబితే ఇంకేందో ఓట్లు మొత్తం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి, ఈయన రాడు అని చెప్తే ఇంకా రాడు అనుకో జనాలు అనుకోవాలని చెప్పి ఈ పీకే పెద్ద పీకుడుగాడు ఏమీ కాదు. నేను ఐదేళ్ల కింద కాదు ఏడేళ్ల కిందటే చెప్పా, ఎవ అందరూ జగన్మోహన్ గారి కోసం పనిచేసిన వాళ్ళ రెక్కల కష్టాన్ని వీడి అకౌంట్లో వేసేసుకొని వీడి అకౌంట్లో వేసేసుకొని ఈ బీహార్ వాడి అకౌంట్లో వేసేసుకొని అందరి కష్టాన్ని వీని కష్టం అని చెప్పి చేసుకోవడం తప్ప ఓ పెద్ద పీకేదేమి ఉండదు. జగన్మోహన్ గారికి ఉన్నటువంటి వేవు ఆయన అభిమానుల కష్టాన్ని దోచేసుకొని దొబ్బేసుకొని పోయారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబుకు పనిచేస్తున్నారని చెప్పి ఎవరికి ఎవరిని అడిగినా తెలుసు. తాజాగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఈ ప్రశాంత్ కిషోర్ ఈ ప్రశాంత్ కిషోర్ కడుపులో ఉన్నటువంటి ఆ పేగుల్లో కూరుకుపోయినటువంటి ఏదైతే మలినం ఉంటుందో మలినాన్ని రోడ్డు మీద ఇసిరేసేలా. ఇప్పుడు తాజాగా ఒక మీడియాతో మాట్లాడుతూ మమతా బెనర్జీ గారు ఏమన్నారు, ప్రశాంత్ కిషోర్ మాకేం పని చేయట్లేదు, వెస్ట్ బెంగాల్లో మాకేం పని చేయట్లేదు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా బిజీగా ఉన్నారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారికి నేషనల్ వైడ్ బీజేపీకి పనిచేస్తున్నాడు, ప్రశాంత్ కిషోర్కి సంబంధించినటువంటి వాడు ప్రతీక్ జైన్ అనుకుంటా, ఆ ప్రతీక్ జైన్ వాళ్ళ టీం ఎవరైతే ఉంటారో ప్రశాంత్ కిషోర్ వాళ్ళని చీఫ్గా పెట్టుకొని చంద్రబాబుకు పనిచేస్తున్నాడు. ఈ విషయం అందరికీ తెలుసు కదా, మా ఏపీలో తెలియదు మేడం, మొత్తం మీద చేస్తున్నారని తెలుసు, చంద్రబాబుకు పనిచేస్తున్నారని చెప్పి ఒక అంచనా ఉంది. కానీ మీరు ఎవడు పని చేస్తున్నాడో వాళ్ళ టీం ఏదో మొత్తం వాళ్ళ పేర్లు కూడా చెప్పేశారు. అది చంద్రబాబుతో మొత్తం డీల్ మాట్లాడుకొని కోట్లు కోట్లు ప్రత్యేక విమానంలో తరలి చేసుకొని పోయి ఇప్పుడేమో శిలకా పలుకులు, ఇక్కడ ఎవరు అమాయకులు లేరు, నువ్వేం చెబితే అబ్బా నిజం కావచ్చు, ప్రశాంత్ కిషోర్ తోపు తుడుమని చెప్పి అనుకోవడానికి ఇక్కడ మీ తాత లాంటి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మీ తాత తాత లాంటి వాళ్ళు ఉన్నారు. నీ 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 చెత్త అనాలిసిస్ చెత్త కథలు ఒక్కరోజు ఏపీలోకి రాకుండా ఏపీలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా బయటకు మళ్ళీ కన్సల్టెంట్గా డబ్బులంతా దొబ్బికి దొబ్బి తిన్నానంటే ఏడచెడ్డ పేరు అవుతుంది అని చెప్పి ఒక టీమును పెట్టుకొని పెద్ద పీకుడు మనగాడిలాగా ఆ వేదిక మీద ఈ వేదిక మీద అట్లా రాదు, ఊహు ఇట్లా రాదు, ఆ గడ్డాలు నీట్గా తీసుకొని శాలువాలు వేసుకున్న వాళ్ళందరూ మేధావులు అయిపోతే మేధావులు అయిపోతే ఇంక నాలాగా గడ్డాలు ఎవడు పెంచుకోవాల్సిన అవసరం లేదురా బాబు, నేను గడ్డం తీసుకుని మేధావి అయిపోతాను.